Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా కార్వేటి నగరం మండలం అన్నూరు పంచాయతీ కృష్ణా సముద్రం అల్లాగుంట గ్రామంలోని 177 సర్వే నెంబర్లో 41 ఎకరాల భూమిని డీకేడీ పట్టా ద్వారా ప్రభుత్వం ప్రజలకు ఇస్తే ఒక వ్యక్తి ఆక్రమించుకొని గ్రామంలోని ప్రజలకు ఇవ్వకుండా కలిగిరి నారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు అనుభవిస్తూ ప్రజలను బెదిరిస్తూ ఆ భూమి వద్దకు రాకూడదని నిరాకరిస్తున్నారని చిత్తూరు జిల్లా కలెక్టర్కు ప్రజా సమస్య పరిష్కార వేదికపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయగా ఎంఆర్ఓ దాన్ని పరిశీలించి ఆ గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని కలెక్టర్ ఆదేశించారు.
కృష్ణ సముద్రం, అన్నూరు పంచాయతీ, కార్వేటినగర్ మండలం. మాది 98లో టూసీ పట్టా ఇచ్చినారు. 45 ఎకరాలు గుట్టపరం ఉన్నది. దాన్ని ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి ఒకడే ఆక్రమించుకుని ఉన్నాడు. పోతే క్రిమినల్ కేసులు ఏదో ఒకటి పైపు పోయింది, చెట్టు పోయింది అనేసి కేసులు పెట్టించేస్తాడు, ఆడికి నిలిచిపోతారు. మామిడికాయలు కూడా కోసుకొచ్చినాం టూసి పట్టా ఇస్తే. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఎకరనో 2 ఎకరాలను పేదవాళ్ళని చూసి గుర్తించి మనిషికి 1 ఎకరా 2 ఎకరాలు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. 177లో సర్వే నెంబరు, గుట్టపరం పోయి అన్నూరు సర్వే నెంబరు. ఎవడో ఒకడు ఒకడే ఆక్రమించుకున్నాడు, రెడ్డి ఆక్రమించుకుని ఉన్నాడు. ఆయన ఎవరో ఒకరు మేనేజ్ చేసుకుంటాడు, ఒకరిని కావలి మనిషి పెట్టేస్తాడు. ఆయన చనిపోయి కూడా ఇప్పుడు ఎవడు కావిలి వాడే దబాసుకొని నరికేస్తా పట్టేస్తా అనేసి వాడే ఆక్రమించుకుని ఉన్నాడు. కలిగి నారాయణ రెడ్డి తోపు కూడా పెట్టేసి ఉన్నాడు, పింఛింగ్ వేసేసి ఉన్నాడు. కంచి పింఛింగ్. కృష్ణ సముద్రం సంబంధించిన ల్యాండ్ అది. అన్నూరు రెవెన్యూ, అన్నూరు పంచాయతీలో ఉండాలి. 40 ఇప్పుడు ఈ పోతాం.
కలెక్టర్
దానికి కలెక్టర్ దగ్గరికి వచ్చి ఉన్నాము అర్జీ ఇచ్చేదానికి. అల్లాగుంట కృష్ణ సముద్రం ఇద్దరికి చేరి పేదోళ్ళని గుర్తించి మనిషికి 2 ఎకరాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. కలెక్టర్ న్యాయం చేయవలసిందిగా దాన్ని ఎన్క్వైరీ చేసి పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు వచ్చి న్యాయం చేసి అందరికీ ల్యాండ్ లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి 2 ఎకరాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. దానికి అర్జీ ఇచ్చేదానికి.
Cell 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 cost.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.